Hello guys, welcome to Putta Manohar YouTube channel guys. ఈరోజు అయితే మనమైతే ఈరోజు అయితే గేమ్ అయితే ఆడబోతాం గైస్. ఈ గేమ్ పేరు వచ్చేసి అయితే గేమ్ పేరు అయితే నాకు తెలీదు, మనమైతే ఆడబోతున్నాం. ఈ ఈ గేమ్లో అయితే ఏంటంటే అంటే మనైతే ఇది ఒకటి ఉంటుంది, ఒక ఒక బాటిల్ లాంటిది ఉంటుంది.
కట్టలాగా
ఇప్పుడు దీన్ని అయితే మనం ఇట్లా వేస్తాం. ఇట్లా వేస్తే మనం ఇక్కడ ఇక్కడ చూడండి దానిమ్మలు ఉన్నాయి, అలాగే గాగుల్స్ ఉన్నాయి, అలాగే అల్లం అక్కడ వెళ్ళిన వారికి అక్కడ గోధుమ పిండి మైదా పిండి ఉంది, అలాగే అక్కడ ఒక స్ప్రైట్ ఉంది. అలానే ఆ రెడ్ గీత టాటా వదిలికి వెళ్తే మాత్రం ఏది లేదు. చూద్దాం గైస్, స్టార్ట్ చేద్దాం. ఫస్ట్ ఆఫ్ ఆల్ అయితే నేను ఫస్ట్, ఇంకా లైక్ చేయకపోతే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. స్టార్ట్ స్టార్ట్ చేద్దాం గైస్. మనమైతే మనకైతే లైన్ వచ్చింది గైస్.
బాయ్
సాయి కుమార్ గైస్, మా మా తమ్ముని ఫ్రెండ్, మా చిన్న తమ్ముడు అయితే చేస్తుండు. మా చిన్న తమ్ముడు అయితే లైన్ వచ్చింది గైస్. అవిరా వేస్తాడంట గైస్. ఓకే, లైన్ వచ్చింది, లైన్ వచ్చింది. ఏ సాయి కుమార్ లైన్ వచ్చింది గైస్, లైన్ వచ్చింది గైస్. అన్ని లైన్లు వస్తున్నాయి గైస్ మనకైతే.
లే
లైన్ గైస్, లైన్ గైస్, అన్ని లైన్లు వస్తున్నాయి గైస్, ఒక్కటి రాలే. సాయి కుమార్ మంచిగా లైన్ మ్యాన్ లైన్ వస్తుంది గైస్. ఓకే, ఇప్పుడైతే Harshavardhan అయిపోతుంది మళ్ళీ. లైన్ గైస్, గాగుల్స్ తెచ్చుకోవాలి, గాగుల్స్.
బా గాగుసేమో కానీ నాకైతే పైప్ కావాలి గైస్, పైప్
లైన్ మంచిగా
లైన్ line దాని మళ్ళీ ఓయో
line, Mm.
Line
not line, line line మంచిగా.
line line దాని
దానిమ్మలు అయితే వచ్చాయి గైస్ మా తమ్ముడికి అయితే. Harshavardhan కి అయితే దానిమ్మలు అయితే గెలుచుకుండు.
దాని వచ్చింది
లైన్ గాగుల్స్ గాగుల్స్ అయితే గెలుచుకుంది గైస్. ఇక మీ ఇద్దరే ఉన్నాం గైస్, ఏం చూద్దాం.
పిండి వస్తుందా?
మనకైతే పిండి వస్తుందో అది వస్తుందో చూద్దాం గైస్. స్ప్రైట్ స్ప్రైట్ ఉంది మనకైతే. లైన్
గైస్ ఇక్కడ
లైన్
నేను
చిచ్చుబొట్టు పెడదామా
ఓ
అన్న? మన వీడియో తీసుకో.
యాయి
లైన్
లా
లైన్ ఏ సాయి కుమార్
అమ్మాయి అమ్మ
లైన్ పన్
నేనే
మనకి స్ప్రైట్ రావాలి గైస్.
మంచిగా
పిండి పూసుకోపో పూసుకో.
పిండి
చూడండి గైస్. ఏ సాయి కుమార్ పిండి అది
ఉంచుకో.
ఓ పిండి పిండి లైన్ మన గైస్.
పిండి
స్ప్రైట్
కాదు
లైన్ లైన్
పిండి పిండి
పిండి పిండి పిండి పిండి
మధ్యలో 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 నో
పిండి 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 పిండి
పిండి పిండి
మా భార్య నాకు పిండి
మంచి అంతలే అంత మంచిగా.
ఏదో
ఏ భాష.
గాయస్ మనకైతే ఒక అంటే కొంచెం
పిండి
పిండి
పిండి కాదు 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 కాదు
యా కాదు
పిండి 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 అండి.
కాదు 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 అని కాదే
ఇదా. ఏ
పై తక్కువ తక్కువ.
Sprite
కాదు.
Sprite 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 guys. మన స్ప్రైట్ చేసాం గైస్. స్ప్రైట్. ఈ వీడియో ఇంతే చూసారంటే మీకు నచ్చి ఉంటుంది. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరి మా వీడియోస్ అయితే లైక్ చేయండి. Bye bye.